జనవరి 2025లో డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించాడు. అప్పటి నుంచి 8 నెలలు గడిచాయి. కానీ ఈ 8 నెలలు ప్రపంచ చరిత్రలో కొత్త యుద్ధాలకు నాందిలు పలికాయన్నమాట. ట్రేడ్ వార్స్, యుద్ధ బెదిరింపులు, డిప్లొమాటిక్ కాన్ఫ్లిక్ట్స్. ట్రంప్ పాలనలో ప్రపంచం మళ్ళీ గందరగోళంగా పడుతోంది. అమెరికా అంటే చిన్న దేశం కాదు. దాదాపు $30 ట్రిలియన్ ఎకానమీ, దాదాపు $900 బిలియన్ డిఫెన్స్ బడ్జెట్. రష్యా తీసుకోండి, China, India, Japan, France, Saudi Arabia, ఈ దేశాలన్నిటి డిఫెన్స్ ఖర్చులు కలిపినా కూడా అమెరికా స్థాయికి రాలేవు. అలాంటిది శక్తివంతమైన దేశానికి ఇప్పుడు నాయకత్వం వహిస్తుంది ట్రంప్. కానీ ప్రశ్న ఏమిటంటే, ఇంత శక్తి ఉన్న దేశం ప్రపంచాన్ని రక్షించాలా లేదా భయపెట్టాలా? సో అది ట్రంప్కి తెలుసాలా. ట్రంప్ వచ్చిన వెంటనే మొదలైన మార్పులు చూడండి. Middle East లో ఇప్పటికే మంటలు ఎగిసిపడుతున్నాయి. హమాస్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం కేవలం ఆ ప్రాంతంలో పరిమితం కాకుండా ఇరాన్, లెబనాన్, సిరియా, యమన్, ఖతార్ వరకు విస్తరించింది. 6 దేశాలు ఒక్కసారిగా యుద్ధంలో చిక్కుకున్నాయి. ఇది కేవలం హమాస్ ఇజ్రాయెల్ ఘర్షణ కాదు, ఇది ఒక రీజనల్ వార్. ప్రపంచం మొత్తానికి షాకిచ్చేలా పాకిపోయింది. రష్యా-ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందని ట్రంప్ చెప్పాడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. రష్యా డ్రోన్లు పోలాండ్, లాత్వియా, ఎస్టోనియా మీద కూడా దాడులు చేస్తున్నాయి. యూరోప్ అంతా ఉత్కంఠంలో ఉంది. ఇదే నా మూడో ప్రపంచ యుద్ధం ఆరంభం అని అందరూ భయపడుతున్నారు కూడా. ఇదే సమయంలో ట్రంప్ మరొక యుద్ధాన్ని ప్రారంభించాడు. అదే ట్రేడ్ వార్. చైనా, ఇండియా వంటి దేశాలపై టారిఫ్లు పెంచి ప్రపంచ వాణిజ్యాన్ని గందరగోళంలోకి నెట్టేశాడు. ఇండియాలో వస్త్ర పరిశ్రమలు ఎగుమతులు చాలా అంటే చాలా బలహీనపడ్డాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రక్తస్రావం అవుతుందన్నమాట. అమెరికా ఇప్పుడు ప్రపంచానికి నాయకత్వం వహించింది. ఐక్యరాజ్య సమితి, IMF, ప్రపంచ బ్యాంకు, మార్షల్ ప్లాన్ లాంటి వ్యవస్థలన్నిటికీ అది సృష్టించిందనమాట వాటన్నిటిని. కానీ ఇప్పుడు ట్రంప్ అమెరికా ఫస్ట్ అని చెప్పి ఆ బాధ్యతలన్నీ వదిలేశాడు. మా సమస్యలు మావే, యూరోప్ దేశాలు మా సమస్యలు చాలా చాలానే ఉన్నాయి, కాబట్టి మీ సమస్యలు మీరే చూసుకోండి అనే ఒక ధోరణిలో ఉన్నాడు అనమాట. దీంతో అమెరికా మిత్ర దేశాలు కూడా కంగారు పడుతున్నాయి. Britain, Japan, Australia, South Korea, Canada ఈ దేశాలన్నీ ఇప్పుడు అమెరికా మాతో ఉందా లేదా అనే ప్రశ్నను ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. సో మరోవైపు చైనా తైవాన్ను స్వాధీనం చేసుకోవడానికి లేదా తన నియంత్రణలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా చైనా సౌత్ ప్లేస్ దగ్గర సముద్రంలో ఉద్రిక్తలు పెరుగుతుందన్నమాట. సో ఫిలిప్పీన్స్, వియత్నాం వరకు మంటలు వ్యాపిస్తున్నాయి. రష్యా ఒకవైపు, చైనా మరొక వైపు, ఈ రెండింటిని సమతుల్యం చేయాల్సిన బాధ్యత అమెరికా మీదే ఉంది. కానీ ట్రంప్ వెనక్కి తగ్గుతున్నాడు. ఏం చేస్తాం? ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రమాదం ఏంటంటే, అమెరికా తన లీడర్షిప్ వదిలేస్తే దాని స్థానంలో చైనా నిలుస్తుంది. కానీ చైనా కమ్యూనిస్ట్ వ్యవస్థతో ప్రపంచాన్ని నియంత్రిస్తే అది స్వేచ్ఛ ప్రపంచానికి ప్రమాదకరం. తన రూల్స్ అన్ని కమ్యూనిస్ట్ భావజాలం తగ్గట్టు పెట్టేసుకుంటుంది. వేరే దేశాలన్నీ చాలా అంటే చాలా సఫర్ అవుతాయి ఆ టైంలో. అందుకే ఆల్ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అంతే ఒకటే మాట చెప్తున్నారు, ట్రంప్ తన మార్గం మార్చుకోకపోతే వచ్చే 3 ఏళ్లలో మూడో ప్రపంచ యుద్ధం తప్పదు. ఎందుకంటే ప్రస్తుతం బ్రిక్స్ దేశాలు, ఆ బ్రిక్స్ దేశాలు అంటే చైనా, రష్యా, ఇండియా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా కొత్త కరెన్సీని ప్రోత్సహిస్తున్నాయి. డాలర్ ఆధిపత్యం తగ్గిపోతే అమెరికా శక్తి తగ్గిపోతుంది. ఆ సమయంలో అమెరికా మళ్ళీ ప్రతీకారంగా ఏదో ఒకటి చేయాలి. సో అప్పుడు పెత్తనం చేయి దాటిపోతుందని చెప్పి వేరే దేశాలను ఇబ్బంది పెట్టి గొడవలు సృష్టించేది ఏదో ఒకటి చేస్తుంది. అదే ప్రపంచాన్ని మరోసారి యుద్ధ అగ్నికి గురి చేసే ప్రమాదం అనమాట. ఇదే కారణంగా ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్, మిలిటరీ అనలైజర్స్ ఇంటర్నేషనల్ డిప్లొమసీ వీళ్ళందరూ ఒకే అభిప్రాయం చెబుతున్నారు, ట్రంప్ పాలనలో ప్రపంచం అత్యంత దారుణమైన ఒక స్టేజ్లోకి పోతుంది అని. అయితే ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఈ 3 ఏళ్ళలో ట్రంప్ చేసే పనులకి ప్రపంచం శాంతి వైపు వెళ్తుందా లేదా అగ్ని వైపు దూసుకు వెళ్తుందా? అది ఒక వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలపైనే ఉంది అనమాట. ఇది కేవలం ఒక దేశ కథ కాదు, ఇది మొత్తం ప్రపంచం ఎదుర్కొంటున్న ఒక భయానక భవిష్యత్తు. ప్రపంచం మరొకసారి యుద్ధం అంచున నిలుస్తుంది. మరి ఈసారి విజేత ఎవరో కాదు, బతికేది ఎవరో అన్నదే ప్రశ్న అనమాట. సో వీటి గురించి మీరేమనుకున్నారో ఒకటి కామెంట్ చేయండి. Thank you for watching.